పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేసినటువంటి ముచ్చర్ల మల్లయ్య గారికి, టౌన్ ప్రెసిడెంట్ ముచ్చర్ల మల్లయ్య గారికి, అదేవిధంగా గౌరవ మాజీ మున్సిపల్ చైర్మన్ సూరిబాబు గారికి, అదేవిధంగా మన పార్టీ సీనియర్ నాయకులు నాద సమ్మన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తాను. అదేవిధంగా ఏంటంటే రెండు మూడు రోజుల నుంచి సింగరేణి పవర్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేస్తున్నారు. ఇంతకు ముందు గౌరవ ఎమ్మెల్యే గారు, మన ఏదైతే మందమర్రి జీఎం గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ప్రతి ఒక్క ఎన్పీడీసీఎల్ డిఈ గారు కానివ్వండి, ఏఈ గారు కానివ్వండి, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ వారితో మీటింగ్ పెట్టడం జరిగింది, సమీక్ష సమావేశం జరపడం జరిగింది. అందులో ఏంటంటే ముఖ్యంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు పవర్ తీయద్దని చెప్పేసి సార్ చెప్పడం జరిగింది. అప్పుడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత ఇంటి నెంబర్ ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది. కానీ కొంతమంది సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నంబర్ తీసుకోలేక ఇప్పుడు వాళ్ళు సింగరేణి యాజమాన్యం కూడా కరెంట్ తీసే మాట వాస్తవమే. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న ఏంటంటే సీఎండీ గారితో మాట్లాడి పవర్ ని మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు పవర్ తీయద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి సింగరేణి వాడలలో ఉన్నటువంటి కార్మికులు దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పవర్ తీసుకో మన మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి ఎవరిని దళాలను నమ్మకుండా వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు నంబర్ తీసుకో ఇంటి నంబర్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళ నంబర్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ గా వాళ్ళకి మీటర్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ కరెంట్ వస్తుంది. దీనిలో కూడా చిన్న ఇబ్బంది ఉంటుంది. ఏంటంటే మనకి సింగరేణి వాళ్ళు పవర్ తీసేసిన తర్వాత ఆ ట్రాన్స్ఫార్మర్ కానివ్వండి, ఆ పోల్ కానివ్వండి ఎట్లా వస్తే అప్పటి వరకు అని అంటారు. కానీ దానికోసం కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది సీఎండీ గారితో. మన మార్చి ముప్పై ఒక తారీఖు వరకు సింగరేణి వాళ్ళలో ప్రతి ఒక్క ఎక్కడైతే ఉన్నాయో ప్రతి ఒక్క వాళ్ళలో సింగరేణికి సంబంధించిన మన గవర్నమెంట్ సంబంధించినటువంటి మీటర్లు కానివ్వండి, మన పోల్స్ కానివ్వండి, ట్రాన్స్ఫర్ కానివ్వండి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు మార్చి ముప్పై ఒక తారీఖు వరకు వారి యొక్క ఆధార్ కార్డు, ఇంటి ఫోటో, ఏదైతే నోటరీ అవి తీసుకొని వచ్చి మున్సిపల్ ఆఫీస్ లో మాకు అప్పచెప్తే, మున్సిపల్ కమిషనర్ అప్పచెప్తే ప్రతి ఒక్కరికి ఇంటి నంబర్ ఇప్పిస్తామని తెలియజేస్తున్నాం.
గారు కరెంటు మేమున్నప్పుడు కరెంట్ ఇచ్చినాము. మేము పోయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ మరి ఎమ్మెల్యే వినోద్ గారు దీన్ని ఆపలేక జనాలను, కార్మికులను భయభ్రాంతులను చేసి వాళ్ళ కరెంటు తీస్తే ఇప్పిస్తలేరు, మేము ఉన్నప్పుడు ఇప్పించినామని చెప్పేసి ఆయన బాగా గొప్పలు చెప్పిండు. దానికి పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. గతంలో గత సెప్టెంబర్లో కూడా ఇట్లనే పవర్ తీసేస్తే గౌరవ ఎమ్మెల్యే గారు వినోద్ గారు దాన్ని మూడు నెలలు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఎక్స్టెన్షన్ చేసి మళ్ళీ అందరికీ పవర్ ఇప్పించి మళ్ళీ కొంతమంది కూడా ఎవరైతే కరెంటు నెంబర్ లేని వాళ్ళు ఉన్నారో వాళ్లకు మున్సిపాలిటీ ద్వారా కూడా కొంతమందికి ఇప్పించి వాళ్ళకి మీటర్లు కూడా ఇప్పించడం జరిగింది.
ఆ డిసెంబర్ ట్వంటీ థర్టీ ఫస్ట్ లో కూడా ఏదైతే కరెంటు లేదు, లేకపోతే రెండు కరెంటు ఉన్న వాళ్ళకి ఏం చెప్పిందంటే మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకే మేము ఉంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ తర్వాత తీసేస్తే ఒకటే కరెంటు వస్తామని చెప్పి చెప్పారు. అప్పటి వరకు వీళ్ళు తీసుకోలే కాబట్టి మళ్ళీ సింగరేణి మేనేజ్మెంట్ దాన్ని తీయనీకి వస్తే నిన్న ఏదైతుందో మొన్న మధ్యాహ్నం పన్నెండు గంటలకు మా గౌరవ ఎమ్మెల్యే గారు సిఎన్ఎండి తోటి మాట్లాడి మరి డైరెక్టర్ల వాళ్ళతో మాట్లాడి కరెంటు యథావిధిగా ఉంచాలని చెప్పేసి గంట పదంగా చెప్పి వారితోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకుని ఖచ్చితంగా వారికి ఇవ్వాలి, వారు తీయవలసిన అవసరం లేదు అని చెప్తే సిఎన్ఎండి గారు జీఎంకు ఫోన్ చేసి జీఎం గారు ఖచ్చితంగా ఇక్కడ సంబంధిత అధికారు ఎలక్ట్రికల్ అధికారులకు చెప్పేసి దాన్ని మొన్న సాయంత్రమే ఆపేయడం జరిగింది. దాన్ని ఆపించిన తర్వాత దాన్ని ఆపించిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్ గా దాన్ని ఉంచాలని చెప్పేసి సిఎన్ఎండి గారు జీఎం గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఎలక్ట్రికల్ సూపర్వైజర్లకు చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు శ్రీనివాస్ అనే పిల్లి శ్రీనివాస్ అనే సూపర్వైజరు ఆయన అధికారులను అధికారులను కూడా వాళ్ళ మాట లెక్క చేయకుండా ఆయన ఇష్టారాజ్యం చేసుకుంటూ ఆయన ఇష్టం వచ్చినట్టుగా మెయిన్ కట్ చేసి మొత్తం బస్తీకే కరెంటు లేకుండా చేస్తాడు. కాబట్టి దాన్ని కూడా మేము అధికారుల దృష్టికి నేనే తీసుకుపోయినా నిన్న తీసుకపోతే వాళ్ళు తీయరని చెప్పేసి నిన్న శ్రీనివాస్ పిల్లి శ్రీనివాస్ను కూడా పిలిచి మందలిస్తే ఆయన నిన్న కూడా కొంతమందికి కరెంటు ఎవరికైతే లేదో ఇవ్వడం జరిగింది. అలా అట్లా ఈ రోజు కూడా మేము పోతే కూడా అతను నేను కరెంటు ఇవ్వ, నేను ఇస్తే ఒక్కరికి ఉన్నప్పుడు ఇస్తా, లేకపోతే లేదంటే మీ జిఎం గారు చెప్పిండ్రు, మీ డి గారు చెప్పిండ్రు, యాజ్ ఏదైతే ఇప్పుడు కరెంట్ కరెంట్ ఉన్నది ఉందో దాని ప్రకారమే ఉంచాలని చెప్పి చెప్పినాను. మేము పోతే నాతోటి ఆయన ఆర్గ్యుమెంట్ పెట్టుకొని మా ఎమ్మెల్యేను కూడా కాదని వీళ్ళు ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తూ మందమర్రి డి దగ్గరికి పోయిండు అతను. మేము మా ఎమ్మెల్యే పేరు కూడా చెప్తే కూడా అతను వినకుండా వాళ్ళు టీఆర్ఎస్ కు కుమ్మెత్కై టీఆర్ఎస్ కు ఇప్పటికి కూడా వాళ్ళు కార్యకర్తలుగా పిల్లి శ్రీనివాస్ అనే వ్యవహరిస్తాడు. కాబట్టి తక్షణమే ఆయన ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. ఇక్కడుంటే పబ్లిక్ ఆటంకం కలిగిస్తూ ఏదో విధంగా చెప్తూ వాళ్ళు కరెంటు ఉన్న వాళ్ళని భయభ్రాంతులు చేసి కరెంటు తీస్తాడు. కాబట్టి మా ఎమ్మెల్యేను మా ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని భయభ్రాంతులు చేసి మా ఎమ్మెల్యే మాట కూడా వినకుండా ఆయన ఇష్టాచ్చిన రాజ్యం చేస్తాడు. కాబట్టి తక్షణమే పిల్లి శ్రీనివాసును ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఈ గంటలోపే ట్రాన్స్ఫర్ చేసి ఇక్కడ ఏదైతే పనిచేసే వ్యక్తి ఉంటాడో అతన్నే పెట్టి జనానికి ఆటంకం కలగకుండా వాళ్లకు అవసరమని పట్టి మెదలాలి అని చెప్పేసి మేము కోరుతూ, అట్లనే దుర్గం చిన్న కూడా ఆయన మొన్న చెప్తాడు, మేము ఉన్నప్పుడు ఇది చేసినాం అది చేసినాం. అయ్యా నువ్వు ఉన్నప్పుడు ఏం చేసినావు? డబుల్ డబుల్ బెడ్రూమ్లు ఎడబోయినాయి, ఎక్కడ చేసిన గొంగడు అక్కడే ఉన్నది. నువ్వు నువ్వు చేసిన పునాది చేసిన మార్కెట్ యార్డ్ ఏడమైంది, ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంటే మా ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు ఫండ్ తెప్పించి దాన్ని ఆయన గెలిచిన వెంటనే మార్కెట్ యార్డును కంప్లీట్ చేసిండు. అట్లాగే టౌన్ లో కూడా మీరు ఏం చేసినని అడుగుతాను ఎమ్మెల్యే గారిని, నువ్వు టౌన్ లో ఏ వార్డులో నువ్వు వర్క్ పెట్టినావు, ఏ వార్డుకు నువ్వు పనిచేసినావు, చెప్పండి మీరు. కావాలంటే ఎక్కడికి పడితే అక్కడికి మేము వస్తాము. మా ఎమ్మెల్యే గారు రీసెంట్లీ కూడా కోటి రూపాయల వరకు పెట్టిండు. ప్రతి వార్డుకు కూడా డెవలప్మెంట్ చేసే పద్ధతిలో ఆయన చేసుకుంటూ పోతే నువ్వు ఇష్టం వచ్చినట్టు నా నీ ఉనికి పోతాంది అనే ఉద్దేశంతో నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కానీ.
బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ కార్యాలయంలో బెల్లంపల్లిలో జరుగుతున్నటువంటి సింగరేణి పవర్ సమస్యకు ఉద్దేశించి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ పట్టణ ప్రజలకందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మరియు కాంగ్రెస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ఎక్కడ ఇబ్బంది కాదు. ఎవరో మధ్యలో కొంతమంది వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పార్టీని బదనాం చేయాలని లేదా గౌరవ ఎమ్మెల్యే గారిని బదనాం చేయాలని మాట్లాడతాను తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు క్లియర్ గా సిఎండి గారితో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు తప్పకుండా ఏదైతే పవర్లు ఉన్నాయో ఆ పవర్ అన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పిండ్రు. యాజమాన్యం కూడా దానికి ఒప్పుకున్నది. ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన పని లేదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజలు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు కూడా ఎవరికైతే ఇంటి నంబరు లేవో, ఇప్పుడు గౌరవ చైర్మన్ గారితో చిన్న డిస్కషన్ జరిగింది. దాంట్లో చైర్మన్ గారు కూడా ఏం చెప్తున్నారంటే, నెక్స్ట్ రేపు నుంచి ఎవరికైతే ఇంటి నంబర్లు లేవో ఆ ఇంటి నంబర్లు తీసుకొని గవర్నమెంట్ నుంచి మీటర్లు తీసుకోవాలని చెప్పి, అంటే మార్చి ముప్పై ఒకటో తారీఖు తర్వాత మళ్ళీ మీటర్లు తీసేస్తే సింగరేణి కాబట్టి దానికి ముందు మీరందరూ కూడా మీ మీ బాధ్యతగా తీసుకొని అందరూ మీటర్లు తీసుకోవాలంటే హౌస్ నెంబర్లు తీసుకోవాలి, టెంపరవరీ నంబర్లు ఇస్తుందని చెప్పి చైర్మన్ గారు చెప్పిండ్రు. మీరందరూ కూడా టెంపరరీ నంబర్లు తీసుకొని మీటర్కి అప్లై చేసుకుని మీటర్లు తీసుకుంటే మనకి ఇట్లాంటి సమస్యలు రావు. కొన్ని జాగాలల్లో సింగరేణికి సంబంధించిన పోల్స్ కు గవర్నమెంట్ కరెంట్ ఇస్తలేదని చెప్పి కూడా మన వాళ్ళు డిస్కస్ చేసారు. ఇప్పుడు దానికి కూడా ఆల్రెడీ గౌరవ ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ తోని ఎస్టిమేషన్ వేయించిండు, ఎలక్షన్ డిపార్ట్మెంట్ తోని ఎస్టిమేషన్ వేయించి అది కూడా పై లెవెల్ ఉన్నది. అది కూడా మాట్లాడి ఆ డబ్బులు శాంక్షన్ అయిన తర్వాత ఏమైతే ఐరన్ పోల్ పవర్ ఇస్తలేరు కాబట్టి ఐరన్ పోల్ కూడా తీసేసి సిమెంట్ పోల్ వేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరికీ కూడా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు తప్పకుండా పవర్ ఉంటుంది. మీరు ఎక్కడ దిగులు చెందకండి, ఎవరి మాటలు నమ్మకండి, మోసపోకండి, దళారులు నమ్మి మళ్ళా ఇబ్బంది పడకుండా మీరే స్వయాన చైర్మన్ గారు కూడా చెప్పారు, మీరే ఎవరికైతే ఇంటి నంబర్ కావాలో స్వయాన మీకు సంబంధించిన పేపర్లు ఏమైనా ఉంటే పట్టుకుని మున్సిపాలిటీ ఆఫీస్కి పోతే ఇంటి నంబర్లు ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you.